వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరమైనటువంటి పురోగతి కోసం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. కొన్ని సందర్భాలలో ఎవరికి ఉపయోగపడని కొద్దిపాటి ఆస్తిని అమ్మివేసి ప్రస్తుతానికి రోజులు వెళ్ళబుచ్చుకుందాము, కొన్ని నూతన కార్యక్రమాలకి అవి పెట్టుబడిగా మార్చుకుందాము అని చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటుంది. మధ్యవర్తుల ద్వారా విశేషమైనటువంటి ప్రయోజనాలను అందుకోగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో స్వయంకృత అపరాధాలు దొరలే అవకాశం ఉంటుంది. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీకున్నటువంటి ఆలోచనలు మీ యొక్క విధి విధానంతో మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ పద్ధతుల్లో మార్పులు తీసుకురాగలిగితే అన్ని విధాలా బాగుంటుంది. ఉద్యోగరీత్యా మంచి మార్పులు ఏర్పడతాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు, ప్రైవేట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో మంచి అవకాశాలను అందుకునే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. దూర ప్రయాణాలు, తాత్కాలిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తిరీత్యా చేసే ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వెళ్ళిన పనులను చక్కబెట్టుకోగలుగుతారు. అనుకున్న సమయానికి మంచి విషయాలనేవి ఏర్పడతాయి. ఆరోగ్యరీత్యా ఖచ్చితమైన శ్రద్ధ అవసరం. పని ఒత్తిడి కారణంగా స్ట్రెస్ బారిన పడే అవకాశము, ఇబ్బందికరమైన వాతావరణానికి కారణమయ్యే అవకాశం ఉంది. కాస్తంత జాగ్రత్తలు అవసరం. ఈ రాశివారు రాబోయే మహాశివరాత్రి పర్వదినం నాడు అవకాశం ఉన్నవారు అమృత పాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొంతమంది బంధువులతో చికాకు కలిగించే అంశాలు, విష వ్యవహారాలు చోటు చేసుకుంటాయి. కాస్తంత ధైర్యంతో, నిలకడతో ఈ యొక్క వాతావరణాన్ని పరిష్కరించాలని మీరు చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉండవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు కలిసొస్తాయి. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల, ఆధ్యాత్మిక ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొంతమంది గురువుల ఉపదేశము, వారు చెప్పే మాటలు మీ మీద, మీ మనసు మీద ముమ్మాటికి ప్రభావం చూపిస్తాయి. మంచి మోటివేషన్ని కలిగి ఉంటారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకొని నవగ్రహ ఒత్తులతో రవిగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి మీ ఆలోచనలతో, మీకున్న అవగాహనతో మూడొంతుల పనులలో పురోగతిని తీసుకురాగలుగుతారు. కార్యానుకూలత పెరుగుతుంది. శుభకార్యాలకు సంబంధించిన విషయాలలో, అంశాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. అనుకున్న విధి విధానంగా కొన్ని కార్యక్రమాలను ఘనంగా నిర్వహించగలుగుతారు. దానికి తగినటువంటి ఏర్పాట్లను కూడా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. నూతన అభిప్రాయాలతో ఉన్న జంటని ఆహ్వానించి వాళ్ళకు మీ ఆశీస్సులు, అండలు తెలియజేస్తారు. అనుకున్న కార్యక్రమాలలో పురోగతి కోసం చేసే ప్రయత్నాలలో స్నేహితుల సలహాలు, సూచనలు మేరకు కొన్ని కొత్త పద్ధతులను, విధానాలను అమలు పరుస్తారు. అనుకున్న విధంగా పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. అనుకున్న పనులు పోస్ట్ పోన్లో ఉండే అవకాశం పొంచి ఉంది. ఆరోగ్యరీత్యా అనుకూలమైనటువంటి మార్పుల కోసం కొన్ని వైద్య పరీక్షలు చేయించుకోవడం, కొద్దిపాటి సమయాన్ని వైద్యుల దగ్గర కేటాయించడం అనేది పరిణమించవచ్చు. ఏది ఏమైనా సరే ఆరోగ్యరీత్యా జాగ్రత్తలు తీసుకోవాలి. అశ్రద్ధ, నిర్లక్ష్యం మాత్రం పనికిరాదు అన్న స్వభావాన్ని కనబరుస్తారు. ఈ వారం స్త్రీలకు శుభకార్యాలకు సంబంధించిన అంశాలు ముడిపడతాయి. అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రమే సాధించగలుగుతారు. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలలో కొంతమంది ద్వారా వచ్చిన సమాచారాన్ని మీరు నమ్మలేనటువంటి విధంగా కాస్తంత నలత చెందే విధంగా మార్పులు ఉండవచ్చు. ఏది ఏమైనా మీ చెవులతో మీరు విని, కళ్ళతో మీరు చూసి కొంతకాలం నిరీక్షించి ఆ తర్వాత నిర్ణయం తీసుకోగలిగితే సమంజసంగా ఉంటుంది, మీకు యోగదాయకంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహనం మార్చాలన్న ఆలోచనలు ముడిపడతాయి. కొత్త వాహనం కొనుగోలు ఆయా ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. స్నేహితుల ద్వారా నూతన సమాచారాన్ని అందుకోగలుగుతారు.
వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు ప్రతినిత్యం అంగారక స్తోత్రాన్ని పఠించండి. రుణబాధలు అధికంగా ఉన్నవారు ఏదైనా క్షేత్రంలో అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. రుణబాధల నుండి బయటపడతారు. ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.